Welcome to ApTs5news. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. కోసిగి మండల కేంద్రంలో ఎంఈఓ కార్యాలయం ముందు CRMTS, MIS, DTP operators, IERTS, KGBVలో పనిచేసే వాళ్లకు సమాన పనికి సమాన వేతనం పెంచాలని నిరసన వ్యక్తం చేశారు. సిఆర్ఎంటీఎస్ ఉద్యోగి జె యహన్, ఎంఐఎస్ ఉద్యోగి వీరారెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని సమగ్ర శిక్ష పథకంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ భద్రత గురించి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం హెచ్ఆర్ఏ పాలసీ, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం పెంచాలని, వయసు 60 నుంచి 62 సంవత్సరాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండల జేఏసీ నాయకులు K Anantharam, M Hussaini, J Yahan, P Veerareddy, D నరేందర్లు పాల్గొన్నారు.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
చెల్లించాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
చెల్లించాలి.
సమాన పనికి సమాన వేతనం.
చెల్లించాలి.
సమాన పనికి సమాన వేతనం.
చెల్లించాలి.
పరిధిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులైనటువంటి CRMT, MIS, DTP, PRT, IRT, అదేవిధంగా మెసెంజర్, ఇలా చాలా యొక్క విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు సానుకూలంగా ఈ యొక్క సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క జీతాలను పెంచాలని ప్రభుత్వం దృష్టికి ఈ యొక్క విషయాలు చేరవేయాల్సిందిగా ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో సమగ్ర శిక్షణ ఉద్యోగుల్లో కొన్ని విభాగాలకు మాత్రమే జీతాలు పెంచడం జరిగింది. మిగతా విభాగాలను గత వైసీపీ ప్రభుత్వము విస్మరించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వము మా మంచి ప్రభుత్వము మరి అనుకున్నటువంటి మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మా యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క మా న్యాయమైన డిమాండ్ను మీ యొక్క దృష్టికి తీసుకొస్తున్నామయ్యా. మాకు న్యాయమైన మా యొక్క జీతాలు పెంపుదల చేస్తూ, అదేవిధంగా హెచ్ఆర్ పాలసీ ఇస్తూ, అదేవిధంగా పదవి విరమణ వయస్సు 62 సంవత్సరాలకి మిగతా ఉద్యోగులు మాదిరిగా పెంచాలని విన్నవించుకుంటూ, సమాన పనికి సమాన వేతనం చెల్లించడమే కాకుండా ఉద్యోగ యొక్క రేషియోలో మమ్మల్ని అంతా రెగ్యులరైజ్ చేయడానికి మీరంతా సానుకూలంగా మా యొక్క వినతిని మరి దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమగ్ర శిక్షణ ఉద్యోగుల తరపున ఈ రోజు, రేపు ఈ యొక్క విరామ సమయంలో ఈ యొక్క వినతి పత్రాన్ని ఈ విధంగా మీ యొక్క దృష్టికి తీసుకొస్తున్నాం. Thank you, thank you one and.